ఓం శ్రీ సాయిరామ్. కర్మ చేయగ నరునకు కలదు హక్కు, కర్మ చేయగ నరునకు కలదు హక్కు, అడుగు ఫలమును నరునకు హక్కు లేదు, అడుగు ఫలమును నరునకు హక్కు లేదు. కర్మ ఫలమిచ్చు దాతకే కలదు హక్కు, కర్మ ఫలమిచ్చు దాతకే కలదు హక్కు. ఇంతకన్నను వేరెద్ది ఎరుక పరతు, ఇంతకన్నను వేరెద్ది ఎరుక పరతు, ఇంతకన్నను వేరెద్ది ఎరుక పరతు, ఇంతకన్నను వేరెద్ది ఎరుక పరతు.
పనిచేసే విషయంలోనే మనిషికి హక్కు ఉన్నది. కానీ ఫలితాన్ని అడిగే హక్కు మాత్రం అతనికి లేదు. కర్మఫలాన్ని ఇచ్చే దాతయైన భగవంతునికే ఆ విషయంలో అధికారం ఉంది. కనుక ప్రతిఫలాన్ని కోరకుండా కర్తవ్య కర్మలు చేయండి. ఇది ఏ కర్మరహస్యం. ఇంతకంటే చెప్పవలసిందేమున్నది? మన కర్మలు మనల్నే బంధించకుండా పనిచేయు నేర్పును అలవర్చుకుని మనం కర్మయోగులం కావాలి అని స్వామి ప్రబోధించుచున్నారు. జై సాయిరామ్.